Fatima Sheik 2004 దాకా ఎక్కడా వినిపించని పేరు ఇది. ఈమె ప్రస్తావన చరిత్ర పుస్తకాల్లో కానీ కనీసం ప్రభుత్వ రికార్డుల్లో కానీ లేదు. 2004 నుండి ఈ Fatima Sheik పాత్రను హఠాత్తుగా దేశవ్యాప్తంగా ప్రచారంలోకి తీసుకువచ్చారు. ఈమె 19వ శతాబ్దానికి చెందిన మహిళ అని, నాటి ప్రముఖ సామాజిక సంస్కర్త సావిత్రిబాయి ఫూలేకి సహోద్యోగి అని, సావిత్రిబాయి ఫూలే భారతదేశపు మొట్టమొదటి మహిళా టీచర్ అయితే Fatima Sheik మొట్టమొదటి ముస్లిం మహిళా టీచర్ అని ఒక కొత్త ఇతివృత్తం సృష్టించారు. అంతేకాదు, సావిత్రిబాయి పూలే జన్మించిన కొన్ని రోజులకే అంటే 1831వ సంవత్సరం జనవరి 9వ తేదీన Fatima Sheik కూడా జన్మించినట్టు ఒక కొత్త కథ అల్లారు. ఆ పాత్రకు రూపం కల్పించే పనిలో ఒక ఊహాచిత్రాన్ని కూడా గీశారు. ఇలా పక్కా ప్రణాళికతో పనిగట్టుకుని ప్రతి ఏటా జనవరి 9వ తేదీ నాడు Fatima Sheik పేరుతో లేనిపోని కథలు సోషల్ మీడియాలో ట్రెండ్ చేయడం మొదలుపెట్టారు. పూలే కుటుంబం సామాజిక బహిష్కరణకు గురైనప్పుడు Fatima Sheik ఆశ్రయం ఇచ్చినట్లు, ఆనాటి సామాజిక పరిస్థితులకు ఎదురొడ్డి నిలబడి పోరాటం చేసినట్లు, ముఖ్యంగా ఆమె దళిత ముస్లిం సామాజిక వర్గాల ఆశాజ్యోతి అని తెలుగు రాష్ట్రాల్లో లెఫ్ట్, ముస్లిం ఉపాధ్యాయులు, ప్రొఫెసర్లు పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. ఈమె పేరు మీద వ్యాసాలు, కవితలు, సాహిత్యం వెలుగులోకి వచ్చింది. ఈ ప్రచారం ఏ స్థాయికి చేరిందంటే ఇటువంటి విషయాల పట్ల నిజ నిర్ధారణ చేసుకోవాల్సిన ప్రభుత్వాలు సైతం ఎలాంటి నిర్ధారణ లేకుండా, చారిత్రక వాస్తవాలు తెలుసుకోకుండా వీళ్ళ ట్రాప్లో పడ్డాయి. గల్లీ స్థాయి రాజకీయ నాయకుల నుండి రాష్ట్ర ముఖ్యమంత్రులు సైతం Fatima Sheik అనే పాత్ర గొప్పదనం గురించి, ఆమె సమాజానికి చేసినట్లు చెప్తున్న సేవ గురించి ఎవరికి వాళ్ళు తమ ఇష్టానుసారం భావోద్వేగపు ప్రకటనలు చేయటం మొదలుపెట్టారు. ఆమె జన్మించినట్లుగా చెప్తున్న జనవరి 9 వచ్చిందంటే చాలు పోటాపోటీగా ఈమెకు నివాళులు అర్పించడం మొదలైంది. 2022 జనవరి 9 నాడు టెక్ దిగ్గజం గూగుల్ సైతం Fatima Sheik 191వ జయంతి అంటూ ఒక డూడుల్ విడుదల చేసింది. ఇలా సాగుతున్న ఈ అసత్య ప్రచారానికి ఇప్పుడు సడన్ బ్రేక్ పడింది. Fatima Sheik అనేది ఒక కల్పిత పాత్ర అని, ఆమె చారిత్రక మహిళ కానే కాదన్న షాకింగ్ విషయం ప్రపంచానికి తెలిసింది. పైగా ఈ నిజాన్ని బయటపెట్టింది కూడా ఎవరో కాదు, సాక్షాత్తు ఆ పాత్రని సృష్టించిన వ్యక్తే. అతని పేరు Dilip Mondel. రచయిత, సామాజిక కార్యకర్త, జర్నలిజం ప్రొఫెసర్ కూడా అయిన Dilip Mondel వివిధ యూనివర్సిటీలకు వైస్ ఛాన్సలర్గాను సేవలందించాడు. India టుడే వంటి ప్రఖ్యాత మీడియా సంస్థల్లో ఉన్నత హోదాలో పనిచేసిన Dilip Mondel ప్రస్తుతం కేంద్ర సమాచార మంత్రిత్వ శాఖకు సలహాదారుడుగా కూడా వ్యవహరిస్తున్నాడు. ఈ పాత్రను సృష్టించిన 15 ఏళ్లకి ఇతడికి హఠాత్తుగా కనువిప్పు కలిగింది. తాను సృష్టించిన కల్పిత పాత్రను తానే అంతం చేయాలనుకున్నాడు.
ఈ మేరకు తన ట్విట్టర్ ఎక్స్ అకౌంట్లో కన్ఫెషన్ పేరుతో పెట్టిన పోస్టు దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. Fatima Sheik పేరుతో ఒక కల్పిత పాత్రను సృష్టించి చరిత్రలోకి చొప్పించానని, తొలి ముస్లిం మహిళా ఉపాధ్యాయురాలుగా చెప్పబడుతున్న Fatima Sheik అనే చారిత్రక మహిళ లేనే లేదని ఒప్పుకుంటూ తాను చేసిన తప్పుకు క్షమాపణలు కోరాడు. అసలు అలా ఎందుకు చేయాల్సి వచ్చిందో మాత్రం అడగవద్దని, నాటి పరిస్థితుల కారణంగా ఒక కృత్రిమ చారిత్రక పాత్రను సృష్టించాల్సిన అవసరం ఏర్పడిందని Dilip Mondel వివరణించుకున్నాడు. Dilip Mondel బయటపెట్టిన దాని ప్రకారం 15 ఏళ్ల క్రితం వరకు, అంటే 2004కు ముందు ఏ పుస్తకంలో కానీ మీడియాలో కానీ జ్యోతిరావు పూలేకి సంబంధించి నిర్మించిన ఎలాంటి డాక్యుమెంటరీలో కానీ Fatima Sheik ప్రస్తావన లేనే లేదు. డాక్టర్ అంబేద్కర్ కూడా ఏనాడు ఎక్కడా Fatima Sheik గురించి ప్రస్తావించలేదు. జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే దంపతులు చేపట్టిన విద్యా సంస్కరణోద్యమం గురించి అనేక డాక్యుమెంట్లు, రికార్డులు పొందుపరిచిన బ్రిటిష్ ప్రభుత్వం కూడా Fatima Sheik విషయాన్ని మాత్రం ఎక్కడా పేర్కొనలేదు. అందుకు కారణం Fatima Sheik నిజం కానే కాదు. ఇది ఒక రాజకీయ ప్రేరేపిత కల్పిత కృత్రిమ పాత్ర. 2004 నాటి పరిస్థితుల్లో కేవలం రాజకీయ అవసరం కోసమే Fatima Sheik అనే పాత్రను చరిత్రలో జొప్పించి సృష్టించినట్లు తన తప్పును Dilip Mondel అంగీకరించాడు. సృష్టికర్తే వచ్చి నేను సృష్టించిన పాత్ర నిజం కాదు అని చెప్తున్నా కూడా ఒక వర్గానికి చెందిన ప్రజలు మాత్రం అంగీకరించట్లేదు. మేము చస్తే ఒప్పుకోము, Fatima Sheik పాత్ర నిజం అవ్వాల్సిందే అని వారు వాదిస్తున్నారు.